గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకున్న వైయస్ జగన్ పై అనర్హత వేటు వేయాలి. వైయస్ జగన్మోహన్ రెడ్డి పులి కాదు, పిల్లి అని నిరూపణ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబుకు కక్ష సాధింపు ఉద్దేశం లేదు. నిజంగా అతనికి ఆ ఉద్దేశం ఉంటే వైసీపీ నేతలు అందరూ జైలులో ఉండేవారు. తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్. కేవలం అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకే మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభకు హాజరయ్యారని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ అన్నారు. మంగళవారం హోటల్ దసపల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గవర్నర్ అబ్దుల్ నజీర్ శాసనసభలో ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేయడాన్ని రామ్ తప్పుపట్టారు. ఇటువంటి అప్రజాస్వామ్య చర్యకు మూల కారకుడైన వైయస్ జగన్మోహన్ రెడ్డిని బర్తరఫ్ చేయాలని స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడును బి.వి.రామ్ కోరారు. స్వయంగా వైయస్ జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల కూడా అతని వైఖరిని తప్పు పట్టారన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేలు పట్టమని పదకొండు నిమిషాలు కూడా శాసనసభలో లేకపోవడం ఏమిటని అభ్యంతరం వ్యక్తం చేశారు. వైయస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొనసాగించిన ప్రజా వ్యతిరేక పాలనపై తాను ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేశానన్నారు. ఈ క్రమంలోనే తొమ్మిది పాటలను విడుదల చేసి వైసీపీ దుర్మార్గాలను ప్రజల్లోకి తీసుకెళ్లానని తెలిపారు. జగన్ సొంత నియోజకవర్గ పులివెందులలో కూడా జగన్ కు వ్యతిరేకంగా సమావేశాలు ఏర్పాటు చేశానని తెలిపారు. ఏది ఏమైనప్పటికీ వైయస్ జగన్మోహన్ రెడ్డి పులి కాదని పిల్లి అని అసెంబ్లీలో వ్యవహరించిన తీరును బట్టి స్పష్టం అవుతుందన్నారు. ఏది ఏమైనా నైతిక విలువలు లేని వైఎస్ జగన్ పై అనర్హత వేటు వేయాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఏ తప్పు చేయకుండానే అన్యాయంగా యాభై మూడు రోజుల పాటు జైలులో నిర్బంధించారన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడికి నిజంగా కక్ష సాధింపు ఉంటే వైసీపీ నేతలు అందరూ జైలుకు వెళ్లేవారు అన్నారు. ఎమ్మెల్సీగా నూతన అభ్యర్థులకు అవకాశం కల్పించాలి. ఎమ్మెల్సీ ఎన్నికలలో నూతన అభ్యర్థులకు అవకాశం కల్పించాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ అన్నారు. తాజాగా ఎమ్మెల్సీ స్థానాలకు ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతున్న నేపథ్యంలో బి.వి.రామ్ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఈ మీడియా సమావేశంలో G Veerabhadrarao, doctor K Suresh Babu తదితరులు పాల్గొన్నారు.
ఏదో శవ రాజకీయాలు చేద్దామని చెప్పి చూస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రగతిని భ్రష్టు పట్టిస్తున్నాడు. మరి ఇలాంటి నీచుడు నైవంచుకుని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఒక ప్రతిపక్ష పార్టీ చంద్ర ఉన్న చంద్రబాబు నాయుడిని యాభై మూడు జైల్లో పెట్టినప్పుడు నీకు నీతి లేదని అడుగుతున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు నేటి వరకు కూడా ఎవరిపైన కక్ష చర్యలు తీసుకోలే.
ఈవేళ కేవలం ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడుతూ పరిపాలన చేస్తున్నారు తప్ప ఏదో నేను అరెస్ట్ చేయాలి, వైసీపీలందరినీ జైల్లో పెట్టాలి అనే లక్ష్యంతో పనిచేయట్లేదు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. మరి అలాంటి సమయంలో ఈరోజు వీళ్ళకి కేవలం మన అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడుతుంది ఆ రోజు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చారు తప్ప ఇంకోటి కాదు మనం చేస్తున్నాను. అందువల్ల దయచేసి వీళ్ళు ఎలాగైనా నేను జగన్మోహన్ రెడ్డి గారికి రానని చెప్పారు. మరి ఈవేళ మళ్ళీకైనా తిరిగి వెళ్తే కేవలం పదవి కోసం పోట్లాడుతున్నాడు, వీడు రాయలసీమ పిల్లి అని చెప్పి మనం చేస్తున్నాను. నువ్వు నిజంగా మగాడివైతే అసెంబ్లీకి రామాక పోతే పోయిన పదవు, ప్రజలు తిరుగు, ఆ ధైర్యం నీకు లేదు. అంటే కేవలం ప్రతిపక్ష హోదా అంటే ప్రతిపక్ష హోదా దేనికి ఇవ్వాలి? ప్రతిపక్ష హోదా నీకు ప్రజలు చీకొట్టారు, నీ పాలన బాగాలేదని. అలాంటప్పుడు ఎందుకు అడుగుతున్నావు? సిగ్గు లేకుండా అడుగుతున్నావు. కేవలం నాడు సభ రాజకీయాలు చేసి ఓదార్పు యాత్ర పేరుతో నువ్వు వచ్చావు తప్ప ఏదో ప్రజలు నాడు నిన్ను నమ్మి ఏదో చేస్తావు అనుకున్నారు. కానీ మూడు రాజధానుల పేరు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీసుకొచ్చావు. ఈరోజు అమరావతిని శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. మేము జగన్మోహన్ రెడ్డి నవరత్నాలంటే నాడు నవ పాటలు తీసుకొచ్చాం, ప్రతి పాట సూపర్ హిట్టే. నాడు జగన్మోహన్ రెడ్డి ఇదే హోటల్ దసపల్లాలో నేను press మీట్ పెట్టినప్పుడు పోలీసుల చేత నాకు ఆంక్షలు విధించిన రోజులు ఉన్నాయి. మరి నేను ఎవరికి భయపడలేదు, ఏ వైసీపీకి భయపడలేదు. నేను ఒకటే పిలిపేస్తున్నాను, ఈరోజు శాసనసభ కానీ జగన్మోహన్ రెడ్డి అటెండ్ కాకపోతే ఇదే శాసనసభ ముగింపు లోపల అనర్హత వేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం స్పీకర్ గారిని. ఎందుకంటే ఇలాంటి నీచుడు నైవంచకుడు ఈ రాష్ట్రంలో ఉంటేనే దరిద్రం మనం చేస్తాం. ఈ పాలన ఎప్పుడైతే రాష్ట్రం నుంచి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వేగంగా అభివృద్ధి చెందుతుంది మనం చేస్తున్నాం. ముఖ్యంగా టీడీపీ పార్టీలో పదవుల కోసం జరుగుతుంది. నేను ఇప్పుడు దాకా నేను ఎటువంటి పదవి ఆశించలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని చెప్పి నాడు జగన్ పాలనలో ప్రతి ఒక్కరు భయపడినా సరే బీవీ రామ్ భయపడకుండా యుద్ధం చేశాం, దండయాత్ర చేశాం. అందువల్ల నేను చంద్రబాబు గారిని ఒకటే కోరుతున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రగతి తీసుకెళ్ళటం కోసం ఈరోజు ముఖ్యంగా కొత్త వాళ్ళకి అవకాశం అని చెప్పి కోరుతున్నాను. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏవైతే ఐదు ఉన్నాయో ఈ ఎమ్మెల్సీలో ఐదు స్థానాలు కొత్త వాళ్ళు ఇచ్చి యువతకి ఇమ్మని చెప్పి ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే యువతతోనే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇవాళ ముఖ్యంగా యువతని అన్ని వర్గాలు అన్ని రంగాల్లోనే జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి దృష్టికి తీసుకెళ్తే ఇవి అమలు చేయలేదు, అవి అమలు చేయలేదు, వాళ్ళు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మాట్లాడటం అభివేకంగా మాట్లాడుతున్నారు. మీరు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయం చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ముందుకు తీసుకెళ్ళి లైన్ బై లైన్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా పెట్టడం కోసం ఆయన కృషి చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలియక నేను నాడే చెప్పాను, ఇది సూపర్ డూపర్ కాంబినేషన్ అవుతుంది తప్పని చెప్పాను. డెఫినెట్గా నాడు మేము ఏమైతే చెప్పామో నూట యాభై సీట్లు పైన వస్తాయని చెప్పాం. డెఫినెట్గా నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అంత జగన్మోహన్ రెడ్డి గారు the game is over. ప్రతి ఒక్క మీరు ఎవరైతే చేశారో అవినీతులు పాల్పడ్డ ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. అండ్ జగన్మోహన్ రెడ్డిని అనర్హత చేసి ఈ శాసనసభ నుంచి తొలగించాలని చెప్పి స్పీకర్ని కోరుతున్నాను. జై హింద్.